వీక్షకులందరికీ నమస్కారం. మే నెల 15వ తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి ప్రస్తుత వృషభ రాశి సంచారాన్ని వదిలిపెట్టి మృగశిర నక్షత్రం 3వ పాదం మిథున రాశిలోకి అనగా మిథున సంక్రమణం ఆయన చేయబోతూ ఉన్నారు. ఈ సంక్రమణంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, అలాగే ప్రత్యేకించి ఈ గురుని యొక్క సంచారానికి సంబంధించినటువంటి సందేహాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ప్రారంభమైనప్పుడు సరస్వతీ నదీ పుష్కరాలు అనేటువంటివి వస్తాయి. అలాగే ఈ గురుడు ప్రత్యేకించి ప్రతి సంవత్సరం గురుర్ద్వాదశ మాసాని త్రింశన్మాసం శనేశ్చరః, గురువు 12 నెలల పాటు ఒక రాశి యందు సంచారం చేయాలి, చేస్తారు జనరల్గా అయితే. అయితే సంవత్సరంలో ఏమవుతుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచారగతే జీవౌ, గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది. అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది. అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా 2 రాసుల్లో సంచారాన్ని చేస్తారు. ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో 3 రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్టయోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా. సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక 9 నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము, సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం. శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం. మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు 4వ పాదంలోకి వెళతారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున రాశిలోకి వస్తారంటే మరలా బ్యాక్ వస్తారు. ఆ 2 నెలలు మినహాయించి మిగతా 10 నెలలకి ఈ ఫలితం అనేటువంటిది అన్వయం అవుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ సంవత్సరం పాటు కూడా గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకొనవచ్చును. అలాగే గురుని యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి. యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకో గురువు. దేవగురువైన బృహస్పతి సంతానానికి కారకుడు, వాహనానికి కారకులు ఆయన. అలాగే గృహానికి భూమికి సంబంధించినటువంటి కట్టుబడులకి వాటికి కూడా కారకులు, యజ్ఞయాగాది క్రతువులకి కారకులు, తీర్థయాత్రలకి దైవ దర్శనాలకి వీటికి కారకులు. ఒక్క గురుడు జాతకంలో గోచార రీత్యా బలంగా ఉంటే, జాతకంలో బలం తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతారు. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. గురు బలం లేదు గోచారంలో అంటే ఆ సంవత్సరం అంతా అదృష్టం ఉండదు, దైవ బలం ఉండదు, ఏ పని చేసినా కలిసి రాదు అనేటువంటి విషయాలు ఉంటాయి. కాబట్టి ప్రతి రాశికి ఈ ఫలితాన్ని మనం అన్వయం చేసుకుంటూ వెళదాం. ఈ గురుని యొక్క మార్పు.
కన్యారాశి వారికి మే 15వ తారీఖున మారేటువంటి గురువు దశమ కేంద్రంలోకి రాబోతూ ఉన్నారు. చాలా మంది పొరపడేటువంటి విషయం ఏంటి అంటే కేంద్రంలో గురుడు యోగిస్తారు అనేటువంటిది. అంటే కొంతమందికి జాతకం పట్ల అవగాహన ఉండట్ల, గోచారాన్ని జాతక ఫలితాలని కలిపి చెప్పేస్తున్నారు. సాగుతోంది వ్యవహారం అలాగే వాళ్ళకి. గతంలో మనం చెప్పుకున్నాం, ఈ గత 5 సంవత్సరాల క్రితం ఉన్న జ్యోతిష పండితులు ఎవడి వాళ్ళు కనబట్ల, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఏంటి. ఎందుకంటే ఇవన్నీ చెప్పుకుంటే చాలా బాధను కలిగిస్తాయి. ఒక గోచార విషయాన్ని ఒక జాతక విషయాన్ని కలపకూడదు. ముహూర్త భాగంలో ఉండేటువంటి విషయాన్ని ప్రశ్నాశాస్త్రంలో ఉండే విషయాన్ని కలపకూడదు. దేనికి దానికి అవన్నీ సెపరేట్. ఇప్పుడు ఈ కన్యారాశి వారి యొక్క స్థితిగతులు ఉన్నాయి. దశమంలో గురుడు ఉన్నారు. దశమంలో బృహస్పతి ఉండడం అనేటువంటిది గోచార రీత్యా మంచిది కాదు. గత సంవత్సరంలో గురుబలం ఉంది కన్యారాశి వారికి, అదే చెప్పాం. గత సంవత్సరంలో శనేశ్వరుడు అనుకూలంగా ఉన్నారు, అష్టమ రాహు దోషం పోయింది, గురుబలం ఉంది కాబట్టి గత సంవత్సరం పరిస్థితులు కొంత మెరుగ్గా ఉంటాయి. జాతకం బాగుంటే బాగుంటుంది, జాతకం బాగోకపోతే గోచారం ఏం పనికిరాదు, ఇది సెకండరీ అయిపోతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా రాహు గ్రహం వీరికి మే 21న షష్ఠ స్థానంలోకి రావడం బలం. సప్తమంలో శనేశ్వరుడు, దశమంలో గురుడు రెండు కూడా అంత అనుకూలించే గ్రహాలు కాదు. అవి న్యూట్రల్ ప్లానెట్స్ కింద మారిపోతాయి. అంటే అవేం యోగించవు సరికదా. గురుడు దశమంలో ఉన్నప్పుడు ఆ భావానికి కారకుడు ఆయనే కాబట్టి ఏం చేస్తారు? ధాన్యనాశో ధనచ్ఛేదం వృధా సంచరణం భయం స్వజనైర్దూషణం చైవ అన్నాడు. అంటే ఇక్కడ చెప్పుకుంటూ పోతే ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అంటే, స్వజనులు అనగా సొంత బంధువులు, మిత్రులు, కుటుంబ సభ్యులు వారు మీ మాట వినరు. ప్రధానంగా అక్కడ దెబ్బ పడుతుంది. ఎప్పుడైతే మానసికమైన సమస్యలు వస్తాయో వృత్తిలో కాన్సన్ట్రేట్ చేయలేనటువంటి పరిస్థితులు, ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులు మీకు విరుద్ధంగా ఉంటాయి. అంటే మీరు ఇది ఇలా వెళదామంటే వాళ్ళు దాన్ని ప్రతికూలంగా మాట్లాడతారు. వాళ్ళు ఏం కలిసి వచ్చేటువంటి వారు కాదు. ఇంట్లో ఉండేటువంటి సంతానం కానీ, బంధువులు కానీ, జీవిత భాగస్వామి కానీ వీరందరూ కూడా మీకు ప్రతికూలంగా ఉండడం. స్వజనైర్ దూషణం చైవ, వ్యతిరేకంగా ఉండడమే కాదు తిడతారని కూడా చెప్తున్నారు. అంటే పలానా వాళ్ళని ఇష్టపడ్డాను కుదరదు, పలానాది చేద్దాం అనుకుంటున్నాను సాగదు, పలానా ఉద్యోగం మారదాం అనుకుంటున్నాను వద్దు, ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. ఇంట్లో నుండి ఎప్పుడైతే పరస్పర విరుద్ధమైనటువంటి విషయాలు వస్తాయో వారు సాధారణంగానే బుర్ర పనిచేయదు, అటు కాన్సన్ట్రేట్ చేయలేకపోతారు. అప్పుడు ఏమవుతుంది? ధాన్యనాశో ధనచ్ఛేద. ఇక్కడ ధాన్యము అంటే కేవలం మనం తినేటువంటిది మాత్రమే కాదు, ఇక్కడ దాన్ని ఉద్యోగపరమైనటువంటి విషయాలకు కూడా అన్వయం చేయాలి. ఎందుకంటే మనం వాళ్ళు సంపాదించేది తినడానికే కదా. కాబట్టి ఇక్కడ ధాన్యనాశ అంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ప్రస్ఫుటంగా గురుడు చూపిస్తారు. అందుకని గమనించండి, కన్యారాశి వారు దశమ గురుని యొక్క సంచారం ప్రారంభమైన దగ్గర నుండి వారు విదేశాల్లో ఉన్న స్వదేశంలో ఉన్న అకారణంగా ఉద్యోగాల నుండి బయటకు వచ్చేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటాయి. దీనికి ఆల్టర్నేటివ్గా ఒక సిచ్యువేషన్ ఉంది, దాని నుండి బయటపడతారు. కానీ ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఉద్యోగానికి విరోధము, ధనచ్ఛేద. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా ప్రస్ఫుటంగా చెప్తూ ఉన్నారు, వృధా సంచరణం. ఇక్కడ ఇంకో మాట ఏంటంటే అనవసరమైనటువంటి ప్రయాణాలకి డబ్బు ఖర్చు పెట్టడం, అటు దానివల్ల ఏ విధమైన ప్రయోజనం ఉండదు. కానీ మీరు ప్రయాణంలో ఇన్వాల్వ్ అవుతారు, మీ శక్తి, మీ సమయం, మీ డబ్బు అంతా పెడతారు, అదంతా వృధా. అలాగే అనవసరమైన పెట్టుబడులు పెడతారు. ఇక్కడ రూపాయి పెడితే 10 రూపాయలు వస్తుందని భ్రాంతి చెందుతారు, ఆ పెట్టిన రూపాయి కూడా పోతుంది, లేదా డబ్బు అంతా కూడా ఎక్కడో ఒకటి స్ట్రక్ అయిపోతుంది. ఎవడికో అప్పిస్తారు, లేదా ఏదో షూరిటీ పెడతారు, డబ్బు ఆగిపోతుంది. ఆఖరికి ఎంత దారుణంగా ఉంటుందంటే ఒక 100 రూపాయలు 150 అసలు డబ్బులు లేని టైంలో ఎవడికో ఫోన్ పే చేస్తే కూడా అటు మీ దాంట్లోంచి కట్ అయిపోయి వాడి దాంట్లోకి వెళ్ళక మధ్యలో సర్వర్ ప్రాబ్లం వచ్చి అయిపోతుంది. అంత దారుణమైన పరిస్థితి మన భాషలో చెప్పుకోవాలి అంటే డబ్బు ఎలా వెళ్ళిపోతుంది అనేటువంటి విషయం తెలీదు. అందుకని ఏం చేయాలి, మీ పేరున డబ్బు పెట్టుకోకూడదు ఈ సంవత్సరం. మీ అకౌంట్లో డబ్బు ఉండకూడదు. మీ ఇంట్లో వాళ్ళ పేరు మీదో జీవిత భాగస్వామి పేరు మీద అకౌంట్ ఉంటే అది మీరు వాడుకుంటూ ఉండాలి. దాని ద్వారా డబ్బు ఖర్చు అవ్వకుండా జాగ్రత్త పడతారు. ఒకటి, ఉద్యోగం పోకుండా జాగ్రత్త పడాలి. అనవసరంగా ఎవరైనా మనల్ని తీసేస్తే మనం ఏం చేయలేం, కానీ అకారణంగా ఉద్యోగాన్ని వదులుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా. కోపంలో కానీ బాధలో కానీ, లేదా ఇంకో ఉద్యోగం రాకమునిపే దీన్ని వదిలేయడం, ఇంకో చేతిలో ఇంకో కాల్ లెటర్ లేనిదే ఈ ఉద్యోగం వదలకూడదు. అలాంటి స్థితిగతుల్ని ఫాలో అవుతూ ఉండాలి. సమయం మనకి కొంత ప్రతికూలంగా ఉంది. గురుబలం లేదు అంటే అదృష్టం లేదు, దైవ బలం లేదు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగాలి. మరి దాన్ని పొందాలండి గురుబలాన్ని అంటే ఏం చేయాలి? గురువారాలు చేయాలి. దత్తాత్రేయ స్వామిని, దక్షిణామూర్తిని ఆరాధన చేయాలి. గురువారం నాడు శనగలు పంచిపెట్టడం, పసుపు రంగు వస్త్రాలకి దూరంగా ఉండడం, పసుపు రంగు పళ్ళని దానం చేయడం, విద్యార్థులకి పుస్తకాలు దానం చేయడం, గ్రంథ పఠనం చేసేటువంటి వారికి గ్రంథాలను కొనిపెట్టడం, ఇలా మనకి అనవసరమైనటువంటి పుస్తకాలను దానం చేస్తూ చక్కగా ముందుకు సాగుతూ మౌనవ్రతం చేసుకుంటూ భగవద్ ధ్యానం చేసుకుంటే ఈ రాశి వారు ఈ సంవత్సరం బయటపడతారు. స్వస్తి.